Hi guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు ఎంత సుబ్బు ఏందో పొలాలు చుట్టూ ఉన్నారు అనుకున్నారా? ఈరోజు అయితే నేను మా చేనుకి వచ్చా. అంటే మా చేను అంటే మాది కాదు, అది కౌలుకి వేసేదండి. ప్రతి ఏడాది కౌలుకి వేసేదే. అయితే ఇప్పుడైతే ఈ చేనులో ఏం చేస్తున్నాం అంటే, అంతకుముందు మన కంది పంట వేసాం కదా, ఆ కంది పంట వేస్తే దాంట్లో మనకి మిగిలింది అసలు ఏం లేదు, అంతా నష్టమే. దగ్గర దగ్గర రెండు లక్షలు ఒక లక్షన్నర ఎంత లాస్ అయింది. మినిమం అయితే ఒక లక్షన్నర దాకా దగ్గర దగ్గర లాస్ అయిపోయింది. అది కూడా మాకు ఇంకొంచెం తగ్గడానికి కారణం ఏంటంటే, అంతకుముందు మేము ఒక ట్రాక్టర్ కొన్నాం చూసారా. ఆ ట్రాక్టర్ మా ట్రాక్టర్ అవ్వడం వల్ల, దాన్ని తోలించడం వల్ల ఆ బాడీ ఖర్చు వాడికి తప్పించే తప్పే, అంతేగాని మిగతా అంతా నష్టమే అండి. అయితే ఈరోజు ఈ చేలో ఏం చేస్తున్నాం అంటే, మా కంది పంటకి పంట పంట పైన కానీ ఈ చెట్టు దుంపలు బాగా పెరిగిపోయినాయి. అవి కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు ఏర్లు అనేది బాగా పెరిగిపోయినాయి. అయితే ఆ ఏర్లన్నింటినీ శుభ్రంగా ఒక ఐదుగురిని కూలీలను పెట్టించి, అంటే మా ఊరోళ్ళే, మా అత్త వాళ్ళ చుట్టాలే, వాళ్ళని పిలిపించి వాళ్ళతోటి వేరిస్తున్నామండి కూలికి. ఈ రోజు అయితే దగ్గర దగ్గరగా ఒక రెండు ఎకరాలు రెండు ఎకరాలు అయిపోయింది. ఇది మొత్తం ఫోర్ ఎకర్స్ అండి. ఫోర్ ఎకర్స్లో ఏమో మెట్టేస్తారు. మెట్ట పంటలు అంటే నీటి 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 కొరత తక్కువ ఉండే పంటల్ని మెట్ట పంటలు అంటారు. వాటిని మెట్ట అంటారు. మాగాని అంటేనేమో అచ్చ నీళ్ళతో పండే లైక్ వరి అండి. అది వరి అయితే అటు పక్క పొలం కనపడుతుంది కదా, బీడు పొలం లాగా, అది వేస్తాం. అది కూడా మేము వేసేదే. అటు పక్క ఏమో వరి వేస్తాం, ఇటు పక్క అయితే మొక్కజొన్న వేస్తాం. మొక్కజొన్న ఇక్కడ మెయిన్గా వేయడం కారణం ఏంటంటే, ఇక్కడ లైట్గా తేమ శాతం అనేది చెప్పాలి. ఇప్పుడు ఇటు నుంచి కనపడుతుంది కదా, ఇదంతా ఎత్తు అండి. ఇది ఇటు ఇటు వచ్చేసరికి ఇదంతా డౌన్ఫాల్. ఇది వాటర్ అబ్జర్ప్షన్ అనేది ఇక్కడికి వచ్చే ఒక బాగా ఇంక్రీజ్ ఉంటుంది. ఎక్కువ తేమ శాతం ఎక్కువ ఈ మా చేనులో ఉండిద్ది. అది ఎట్లుంటుందంటే గినాలకి అటు సైడ్న ఈ యొక్క మడి అయితే బాగా పండిద్ది. మిగతా మూడు మడులు ఉన్నాయి కదా, మూడు మడులు ఆ గిన్నె ఎడ్జ్కి సరిగ్గా పంట అనేది పండదు. ఎందుకంటే దానికి కొంచెం మెరకలు ఉండటం వల్ల అక్కడ నీరు ఊరుతూ ఉండిద్ది. నీరు ఊరటం వల్ల అక్కడ విత్తనం వేస్తే అది మొలకెత్తగా అది అటు కూలిపోవడం, ఒకవేళ మొలకెత్తిన మొక్క అయినా కానీ అది సరిగ్గా ఎదగదు. ఎందుకంటే దానికి అదే మౌనంగా తిన్నవాడికి పద్దాలు తిని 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 అది అంటారు చూసిన ఎగురు కొట్టింది అన్నట్టు, దానికి కూడా నీళ్ళు ఉండి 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 ఉక్కిపోయింది అది. అట్టగా సరిగ్గా పంట లేకపోయినా కానీ, సరిగ్గా పండపోయినా కానీ, మళ్ళీ ఇది మూడో ఏడాది అండి. ఇప్పుడు దగ్గర దగ్గర దీన్ని టూ ఇయర్స్ పెట్టి మేమే సాగు చేస్తా ఉన్నాం. ఈ చేనులు మేమే కౌలు తీసుకొని మేమే సాగు చేస్తా ఉన్నాం. ఒకసారి ఫస్ట్ టైం మేము తీసుకున్నప్పుడు దీంట్లో మొక్కజొన్న వేసాం. మొక్కజొన్న వేసినప్పుడు అప్పుడు అంతా బాగానే ఉంది, దేవుడి దేవుళ్ళు అంతా పండిందిలే, పంట చేతికి వచ్చింది అని అనుకున్న టైంకి ఏం జరిగిందంటే తుఫాన్ వచ్చింది. అప్పుడు ఆ సీజన్లో ఒక తుఫాన్ వచ్చేసి బాగా పండిన పంట అంతా, అంటే అప్పుడు కూడా ఎట్ట పండిందంటే ఈ మడి ఒకటి బాగా పండింది, ఈ పై మడి అంటారు. తర్వాత కింద మడి అయితే సగం పండింది. దాని తర్వాత మొత్తమైన ఈ మూడు ఎకరాల్లో వచ్చి నాలుగు ఎకరాల్లో ఒక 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 ఎకరం పోంగా మిగతా మూడు ఎకరాల వాటికే పండాయండి. అట్టగా అప్పుడు కూడా కొంచెం నష్టం వచ్చింది. ఆ నష్టం అంటే క్లియర్ అయిందంటే మేము మా ఊరి దగ్గరలోనే మూడు ఎకరాలు ఉంది, దాంట్లో క్లియర్ అయింది, అంటే వాటి వాటికి సరిపోయింది. అట్టగా ఆ విధంగా ప్రతి ఏడాది మేము అట్టగా ఒక పది ఎకరాల దాకా వేస్తూ ఉన్నాం. ఈ ఏడాది కూడా దేవుడి దయ వల్ల మంచిగా కాలం వచ్చిందంటే కాలం వస్తుందని అందరూ ఆశించ ఆశిస్తూ ఉన్నారు. మరి ఎట్టుంటుందో అంతా దేవుడి చిత్తం. ఒకవేళ కాలువ కానీ వస్తే మళ్ళీ ఈ ఏడాది కానీ మంచిగా నాలుగు ఎకరాల పంట బాగా సాగు చేసి బాగా పండించి దాని తర్వాత అదండి మొత్తానికైతే నా వెనక మనకి చాలా ఒక ఒక రైతు యొక్క అప్పులు ఎట్ట తిరుగుతాయి అంటే తన పంటమే అండి. ఎందుకంటే తనకి ఆ వ్యవసాయం ఒక అదే అండి తన వృత్తి, అది ప్రాణంతో వరకు నమ్మిన వృత్తినే నమ్ముకుంటూ ఏంది భూమినే నమ్ముకుంటూ అన్ని ఆశలు ఈ భూతల్లి మీద పెట్టుకొని ఏంది అది నష్టమైనా కష్టమైనా కానీ ఎంత ఎంత భారమైనా సరే అది ఇష్టంగా కొంచెం ఓపికతో చేసుకుంటే ఏమైనా ఒక రూపాయి వచ్చే అవకాశం ఉండిద్దని ఆశించి ఈ పంటలను సాగు చేయాలని ముందుకు వస్తూ ఉంటారు. నాలాగా నేను కూడా ఎన్నో చేద్దాం అనుకున్నాను. దగ్గర దగ్గర గుంటూరులో ఏదో ఒకటి బిజినెస్ ఒకటి పెడదాం అనుకున్నాను, ఫుడ్ బిజినెస్ చేద్దాం అనుకున్నాను, అది చేద్దాం ఇది చేద్దాం అనుకున్నాను. అయినా కానీ ఎన్ని కుదరలేదు. ఇంకా చేసేది ఏముంది, ఇంకా ఒక బా బతుకు జట్టుగా బండి ఎక్కినప్పుడు ఆ బండిని తోలాల్సిందే ఇంకా. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా సంసార బాధ్యతలు వచ్చాయి, నాకు కొంచెం బాధ్యతలు ఉన్నాయి. ఇంకా అట్టగా ఒక్కొక్కటి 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 ఒకటి మెల్లిగా నెట్టుకుంటూ పోవాలి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఈ నాలుగు ఎకరాలు సాగు చేయాలి. నాలుగు ఎకరాలు ప్లస్ ఒక ఐదు ఒక ఐదు ఎకరాలు మొత్తం దగ్గర దగ్గర ఒక పది ఎకరాలు ఉందండి. పది ఎకరాలు పంట పంట వేసి దేవుడి చిత్తం వల్ల అంతా బాగా పండి అంత సక్రమంగా జరిగితే, అదేవిధంగా అయితే నేను బుజ్జిని వాళ్ళ అమ్మగారింటికి వదిలిపెట్టానండి. బుజ్జిని ఎందుకు అక్కడ వదిలిపెట్టానంటే తనకి నాలుగు నెలలు వచ్చింది కదా, నాలుగు నెలలు వచ్చి తక్కువ పాపం ఇంట్లో పని చేసుకోలేకపోతుంది. అది కాక నేను పద్దాక ఇంట్లో ఉండలేను కదా, మా అమ్మ మేము పనికి వెళ్ళినప్పుడు తను ఒకతే ఇంట్లో ఒంటరిగా ఫీల్ అవుతా ఉంది. అందుకని చెప్పి వాళ్ళ అమ్మగారి ఇంటికి వదిలిపెట్టాను. నేనైతే రిటర్న్ అప్పుడప్పుడు వెళ్ళి వస్తా వెళ్ళి వస్తా వెళ్ళి వస్తూ ఉంటాను. వారానికి ఒక రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటా వస్తూ ఉంటా. అట్టగా ఇక్కడ ఒక త్రీ డేస్ అక్కడ ఒక త్రీ డేస్ అక్కడ అట్ట కాలం గడుపుతూ ఇంకా పై పెచ్చు ఒక ఇప్పుడు బుజ్జికి ఫోర్త్ మంత్ కదా, ఇంకా ఫైవ్ మంత్స్లో మనకి ఒకడు వస్తాడు, చిన్న యూట్యూబర్ ఒకడు వస్తాడు. అబ్బాయో అమ్మాయో ఎవరైనా సరే అందరూ దేవుడి చిత్తం. ఇప్పుడైతే ఇంకా అది ఆశిస్తున్నానండి. ఇంకైతే ఈ ముందు ఆలోచన ఉండాలి కాబట్టి ఇప్పుడు వయసు ఉంది, వయసు పెరిగిన తర్వాత వయసు పైబడిన తర్వాత ఏం చేయలేము. ఏదైనా వయసు ఉన్నప్పుడు ఏదైనా చేసుకుని ఒక రూపాయి వెనకేసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ పొలాలు ఎక్కువ పాములు ఉంటాయండి, అందుకని అక్కడ ఏదో మెసులుతున్నట్టుంటే చూస్తున్నా. ఏదైనా వయసు ఉన్నప్పుడే ఏదైనా ఒక రూపాయి సంపాదించుకొని ఉంచుకుంటే రేపు రోజున అంతా బాగుపడిద్ది.
అదండి సంగతి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదే అనుకుంటున్నాను. అయితే కొంచెం చూపిస్తూ ఉంటాను నా మాటలు మీకు. చాలామంది ఏమంటారంటే మొత్తం over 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 action over action over action, ఇంకా సోది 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 అంటూ అంటారు. ఏదైతేనేమి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఏంటంటే నా యొక్క డీటెయిలింగ్, నా యొక్క లైఫ్ స్టైల్ చూపించడానికి. నేను అంటే ఏదైనా యూస్ఫుల్ పెట్టే అంటారు కదా, యూసేజ్ పెట్టమంటారు కదా, నేను కూడా చెప్పేదంటే యూసేజ్ ఏమంటే నా డైలీ కంటెంట్, నేను నా యొక్క మార్పును, నా జీవితం యొక్క మార్పులు ఏ విధంగా ఎట్టుంటాయి అనేది నేను యూట్యూబ్లో ప్రజెంట్ చేస్తూ ఉంటాను. ఏ డే బై డే అనేది రోజు ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటాను, అట్లాగే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అదండి సంగతి. ఇంకైతే దీన్ని అయితే పంట పండించాలంటే కొంచెం అందరూ ఏంది గుడ్డెద్దులో చేయది గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాకుండా కొంచెం తెలివిగా లాజికల్గా పొలాలు సాగు చేసుకుంటే అంతా బాగుంటుంది. నేనైతే మన పంటని ఒక సిరీస్ లాగా పెడతా ఉంటాను. ప్రతిదీ మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాం, దేనికి ఎంత పెట్టాం, దేనికి ఎంత చేసాం, ఇట్టగా ప్రతి ఒక్కదానికి డీటెయిలింగ్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో మీకు ప్రజెంట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? రోజు ఒక వీడియో పెడతా ఉంటాను. ఇంకా ఇంకేం చెప్పాలి కదండి, మొత్తం ఇది నైంటీ డేస్ పంట అండి. మొత్తం మూడు నెలలు పంట, దగ్గర దగ్గర నాలుగు నెలల దాకా వచ్చింది. అయితే మనకి పంట పంటకాలం వచ్చేది ఎప్పుడంటే పదో నెలలోనో కానీ తొమ్మిదో నెలలో కానీ వస్తుంది. అది కూడా మనకి మన లక్కు బాగుండే అందరికీ ఋతుపవనాలు మనకెళ్ళి మనకెళ్ళి వీచి భూమి అది ఆకాశం చల్లబడి మనకి వర్షాలు కురిపిస్తే కురిపిస్తే కానీ ప ఏంది నాగార్జున సాగర్ డ్యాములు అన్ని డ్యాములు నిండి మనకి కాలువ వచ్చి ఇంకా ఇన్ని జరగాలంటే ఇంకా అదంతా పయోడిదయ్యే. ఇంకా అదండి మొత్తానికి అయితే ఈ వీడియో ఇంతే. అక్కడ కనపడుతున్నారు కదా ఊ, అక్కడ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు, వాళ్ళే మా అమ్మగారును మా చిన్నమ్మ మా అత్తయ్య గారు వీళ్ళందరూ వచ్చారు. ఇంకా అదండి మా అత్తయ్య గారు వీళ్ళందరూ. అత్త హాయ్ హాయ్, ముగ్గురు అత్తలు, మా చిన్నమ్మ మా అమ్మ.
హాయ్ అండి చెప్పండి. హాయ్
హాయ్ హాయ్. అదండి ఈరోజు అయితే ఈ నాలుగు ఎకరాలు మొత్తం పనిచేసేసి హాయ్ హాయ్ హాయ్.
కాదు, హాయ్ అండి అనండి.
అదండి సంగతి.
లైక్ కొడతాం.
ఏదో ఒక తమిళ పది ఇటు పెడుతున్నామా? మమ్మీ మమ్మీ ఎట్ట పెడతా ఉండు మమ్మీ, ఇటు చూడు మమ్మీ, మమ్మీ ఇటు చూడు, ఇటు తిరిగి దగ్గర ఇటు పక్కన. అదండి అది మా నాన్నగారు అయితే వాటర్ తీసుకొస్తానంటే అయితే మార్నింగ్ తెచ్చిన వాటర్ అయితే అయిపోయినాయి. మా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టారు కొన్ని బాటిల్, కొన్ని బాటిల్ వాటర్ పెడితే తీసుకొచ్చారు. ఇదిగోండి గోళీ వాటర్.
ఏంది ఇల్లు పోయి
ఈరోజు వీడియో అయితే ఇంకా చేను అయితే రెండు ఎకరాల దగ్గర ఉందండి. ఇప్పుడు నేను కూడా కొంచెం తొందరగా అందరూ తలా చేస్తే తొందరగా పని అయిపోయింది. మనం చేసే పని ఏంటంటే ఇదిగో ఇలా ఉన్నాయి కదా, ఈ కది దుంపలన్నీ ఏరేసి ఇటు కొవ్వు పెట్టాలి. తర్వాత ఇవన్నీ ఒక కువ్వలా వేసి తర్వాత తగలబెట్టాలి మొత్తం.
మనకి చేనంతా సాగు చేసిన తర్వాత రోటావేటర్ అని ఇవన్నీ వేపిస్తాం కదా, అప్పుడు ముక్కలు ముక్కలు అవుతాయి. మనం నీళ్ళు పెట్టి చేలో తిరుగుతూ ఉంటాం, అప్పుడు కాళ్ళకు గుచ్చుకోకుండా ఉండటం కోసం అని చెప్పి ఇంక ఈ విధంగా అన్ని శుభ్రంగా కోలైతే వేస్తున్నాం అండి. ఈ రకంగా మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ, మా అన్నయ్య, మా నాన్నగారు అటు అందరం వచ్చేసాం. వచ్చేసి చేలు అయితే ఇంకా కుటుంబ సమేతంగా మా పొలం పనులు మాకు మేము చేసుకుంటాం అండి. చూసారు కదా ఈ వీడియో. ఇంకేంతే అండి. ఈ వీడియోకి మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.